Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Babu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు T P C C working president, Congress party senior నాయకులు Mahesh Kumar Goud గారు ఉన్నారు. సార్, ముఖ్యంగా ప్రజాపాలన ఎట్లా జరుగుతుంది? ఈ ఈ రోజుల రేవంత్ రెడ్డి సీఎం పరిపాలన ఎట్లా ఉందంటే ఏం చెప్తారు సార్?
ప్రజలు తెలుసుకోవాలి. ఇది పదిహేను రోజుల పాలనలో విపరీతమైన అభిమానులు చేరింది మాకు. చాలా నీతిగా, నిజాయితీగా, చక్కగా అధికారుల నియామకం కావచ్చు, అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో రెండు గ్యారెంటీలు ప్రవేశపెట్టడం కావచ్చు, ఇవాళ ప్రజా దర్బార్ ప్రజా పాలన పెట్టి ఆరు గ్యారెంటీకి అప్లికేషన్ తీసుకోవడం కావచ్చు. congress పార్టీ ఏదైనా ఒక మాట చెప్తే మాట మీద నిలబడుతుంది. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు ఒక మాట ఇచ్చినారంటే మాట నిలబడతారని నిరూపించుకుంటున్న సందర్భం ఇవాళ. ఉచిత బస్సు చూడండి, దాదాపు నాలుగు కోట్ల మంది ఇప్పటికే ఉచిత బస్సుని ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ, మిగతా నాలుగు గ్యారెంటీలు ఎప్పటికప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పరిపూర్ణంగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. బీఆర్ఎస్ నాయకుల్లాగా, కేసీఆర్ లాగా ఆచరణ సాధ్యంగా వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని నట్టెంట ముంచినటువంటి సందర్భం మాది కాదు. మేము congress పార్టీ అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీ. ఇవాళ చక్కగా పాలన జరుగుతూ ఉంది, ప్రజల్లో మంచి ఊపు వస్తూ ఉంది.
కానీ బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, నిన్నటి సెక్రటేరియట్ ప్రెస్ మీట్ చూస్తుంటే మరో గాంధీ భవన్ చూసినట్టుందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఏం చెప్తారు దాని మీద?
ఈ సంస్కృతి ప్రారంభించింది కేసీఆర్. అసెంబ్లీలో అడ్డగోలుగా మాట్లాడడం, విచ్చలవిడితనం ప్రయోగించడం దానా ఈ ఈ సంస్కృతి ప్రారంభించింది కేసీఆర్. ఇవాళ వారు ఓడిపోయారంటే కారణం ఏంటి? కేటీఆర్ యొక్క అహంకారపూరితమైనటువంటి భాషలు, ఆయన వివరించిన తీరు ప్రజల్లో కనబడ్డది. వాస్తవాలు చెప్తా ఉంటే గాంధీ భవన్ అంటే ఎట్లా? నిన్న రేవంత్ రెడ్డి గారు సెక్రటరియట్లో ఏం చెప్పారు? వాస్తవాలు చెప్పాడు. ముఖ్యమంత్రి ఊడిపోయే ముఖ్యమంత్రి ఇరవై రెండు ఖరీదైన కార్లు కొనుక్కోవడం అవసరమా? విచ్చల వీడి దుబారా చేశారు తొమ్మిదిన్నరేళ్ళు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ప్రజల సొత్తుని విచ్చలవిడి దుబారా చేశారు. దాని గురించి మాట్లాడారు, తప్పేముంది? వాస్తవాలు డొల్లతనాన్ని బయట పెడితే గాంధీ భవన్ అంటే ఎట్లా? గాంధీ భవన్లో అయినా సెక్రటరియట్లో అయినా ప్రజలకు సంబంధించిన మాటలు డెఫినెట్గా మాట్లాడతాం ముఖ్యమంత్రి గారు.
సో ముఖ్యంగా తెలంగాణలో, తెలంగాణ congress లో పీసీసీ అధ్యక్షుడు కొత్తగా ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
ఇదంతా కూడా హైకమాండ్ దృష్టిలో ఉంది. వారు ఎప్పుడు నిర్ణయిస్తారు, ఎవరు నిర్ణయిస్తారని, వారు ఎవరు నిర్ణయిస్తే అదే శిరోధార్యమ్మ.
ఓకే, బయట ఇంకో వార్తలు వస్తున్న పరిస్థితి, Etela Rajender congress పార్టీలోకి వస్తున్నారని చెప్పేసి ఒక చర్చ సోషల్ మీడియాలో విస్తృతంగా జరుగుతుంది. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
Etela Rajender విషయం మా దృష్టికి రాలేదు, కానీ చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఇవాళ ప్రజలు ఏరుకోరి congress ఎన్నుకున్నారు. congress వైపు చాలామంది చూస్తూ ఉన్నారు. రేపేమైతే చూద్దాం.
సో పార్లమెంట్ ఎన్నికలకు congress పార్టీ ఏ రకంగా సిద్ధంగా ఉంది?
అన్ని అంగులతో, అన్ని విషయాల్ని క్రోడీకరించి ఆలోచించి సమాయత్తమవుతా ఉన్నాము. చక్కటి అభ్యర్థుల్ని బరిలోకి దించుతాము. ఇవాళ ప్రజాదరణ ధర చూస్తూ ఉంటే పన్నెండు నుంచి పదిహేను సీట్లు congress పార్టీ రాష్ట్రంలో పార్లమెంట్ సీట్లు గెలుచుకుంటుంది.
ఓకే, రామమందిర నిర్మాణము అలాగే ప్రారంభం ఈ నెల నెక్స్ట్ మంత్ ట్వంటీ టూన మీకు ఏమైనా ఆహ్వానం వచ్చిందా?
శ్రీ రాముడు అనేవారు అందరి వాడు. bjp వాళ్ళు ఈ రాముడు అనే దేవుడు మావాడు అని చెప్పుకుంటా ఉన్నారు. ఇది ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. దేవుణ్ణి రోజు మేము కూడా పూజించుకుంటాము. రాముని పూజిస్తాం, హనుమంతుని పూజిస్తాం, శివుని పూజిస్తాము. కానీ వాళ్ళ పేరు మీద మేము ఓట్లు అడగము. దిగజారి దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఇది ప్రజలు గ్రహించాలి.
ఓకే, రాహుల్ గాంధీ టూ పాయింట్ ఓ భారత్ జోడో యాత్ర అధికారంలోకి వచ్చే అవకాశం దిశగా ఉందా congress congress పార్టీ?
అధికారమే పరమావధిగా గాంధీ కుటుంబం ఎప్పుడు కార్యక్రమాలు చేయలేదు. అధికారమే అనుకుంటే రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేవారు. అధికారమే పరమావధానం అనుకుంటే రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేవారు. రెండు మార్లు కూడా తెలివికల అయినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఇచ్చినారు కదా. సో పదవులు అనేవి గాంధీ కుటుంబానికి తృణపాయము. పదవుల కోసం యాత్రలు కావు. దేశాన్ని ఒకటిగా ఉంచాలి, దేశ ప్రజలందరికీ న్యాయం జరగాలని యాత్ర చేస్తూ ఉన్నాడు. దేశాన్ని నమ్ముకున్న వ్యక్తులు, దేశాన్ని ఒకటిగా ఉంచా ఉండాలని అనుకున్న వ్యక్తులు అందరూ కూడా రాహుల్ గాంధీ యాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.